డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot కామ్తో జాబ్ని సాధించండి.
భారతదేశం పైన పాకిస్తాన్ కంటే ముందుగానే విషం చిమ్ముతున్న టర్కీని మనం క్షమిద్దామా? టర్కీని మనం ముందుకు నడిపిద్దామా? సపోర్ట్ చేద్దామా? ఎందుకు ఈ ప్రశ్నలు అడుగుతున్నానంటే, టర్కీ భారతదేశంతో వ్యాపారం చేస్తూ పాకిస్తాన్కి ఆయుధాల్ని సరఫరా చేస్తుంది. భారతదేశంలో ఆదాయాన్ని సంపాదిస్తూ పాకిస్తాన్కి ఫైనాన్స్ సపోర్ట్ చేస్తుంది. భారతదేశంలో డబ్బులు తీసుకెళ్లి భారతదేశంలో డబ్బులు సంపాదించి పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తుంది. మొన్నటి దాడిలో చాలా స్పష్టంగా అర్థమైంది టర్కీ భారతదేశానికి చేస్తున్న ద్రోహం. టర్కీకి సాయం చేసినా మనకి ద్రోహమే చేస్తుంది. నిజానికి ఈ మాటల్ని, ఈ వ్యాఖ్యల్ని ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్ చేస్తున్నారు కొందరు యువకులు. టర్కీని బైకాట్ చేద్దామనే నినాదంతో సోషల్ మీడియాలో ఒక ఉద్యమాన్ని నిర్మించారు. టర్కీని బైకాట్ చేద్దాం, టర్కీ వస్తువుల దిగుమతిని ఆపేద్దామంటూ సోషల్ మీడియాలో భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. పూణేలో టర్కీ పైన, టర్కీ వస్తువులపైన ఒక ఉద్యమమే కొనసాగుతుంది. పూణేలో టర్కీ యాపిల్స్ని, ముఖ్యంగా టర్కీ నుంచి భారీ ఎత్తున మనం యాపిల్స్, చెర్రీ పళ్లను దిగుమతి చేసుకుంటాం. ఈ యాపిల్స్ కొనుగోలుని నిషేధిస్తూ పూణే పండ్ల మార్కెట్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో టర్కీ పండ్ల వ్యాపారానికి అతిపెద్ద దెబ్బనే చెప్పాలి. భారతదేశానికి ప్రతి మూడు సంవత్సరంలో ప్రతి సంవత్సరం మూడు నెలల సీజన్ ఏదైతే ఉందో ఆ మూడు నెలల సీజన్లో వెయ్యి కోట్ల రూపాయల టర్కీ యాపిల్స్ దిగుమతి అవుతున్నాయి. ఇది యాపిల్స్ నిషేధం జరిగితే టర్కీకి నిజంగానే తీవ్రమైన ఆదాయానికి గండిపడ్డట్టు అవుతుంది. టర్కీ నుంచి భారతదేశం ప్రధానంగా ఆహార పదార్థాలని, పళ్ళని, అలాగే దుస్తులని, అలాగే గృహోపకరణ వస్తువులని, అట్లాగే టూరిజంని టర్కీ భారతదేశంలో వ్యాపారంగా పెట్టుకుంది. టర్కీ దుస్తులు ఫ్యాషన్ ప్రపంచంలో టర్కీ బట్టలు వేల కోట్ల వ్యాపారం చేస్తుంది భారతదేశంలో. టర్కీ బట్టలతో వేల కోట్లు సంపాదిస్తుంది టర్కీ. దీంతో టర్కీ వస్తువులని నిషేధించాలంటూ సోషల్ మీడియాలో ఒక ఉద్యమం రైజ్ అయింది. బైకాట్ టర్కీ పేరుతో ఎక్స్లో వచ్చిన ఒక హ్యాష్ ట్యాగ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. టర్కీ వస్తువుల దిగుమతిని ఆపేద్దాం, టర్కీ దుస్తులని కొనుగోలు చేయటం ఆపేద్దాం, టర్కీ నుంచి దిగుమతి అయ్యే యాపిల్స్ని, చెర్రీస్ లాంటి పళ్ళని ఆపేద్దాం, కొనడం మానేద్దాం.
టర్కీ టూరిజాన్ని కూడా మనం బాయ్కాట్ చేద్దామంటూ సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతుంది, ఒక ప్రపోజల్ కనిపిస్తోంది. టర్కీకి టర్కీలోని కీలకమైన టర్కీ రాజధాని ఇస్తాంబుల్లో భారీ ఎత్తున ఒక టూరిజం స్పాట్గా కొనసాగుతుంది. ఇస్తాంబుల్కు భారీ ఎత్తున భారతదేశం నుంచి టూరిస్టులు వెళ్తున్నారు. టర్కీ భారతీయుల నుంచి వచ్చే టూరిస్టుల ఆదాయంతో డబ్బు సంపాదిస్తుంది. ఆ డబ్బును తీసుకెళ్లి పాకిస్తాన్కి ఇస్తుంది. సో టర్కీ టూరిజాన్ని వెంటనే నిషేధించాలనే డిమాండ్ కూడా ఇప్పుడు తెరపైకి వచ్చింది. టర్కీ టూరిజం నిషేధిస్తూ మేక్ my trip వాళ్ళు ఇప్పటికే దాన్ని అనుకూలంగా దానికి అనుగుణంగా టర్కీ ట్రిప్పులపైన ఆప్షన్స్ పెట్టారు. మీరు టర్కీని ఎంచుకునే ముందు ఈ విషయాలు చదవండి అంటూ కొన్ని ఆప్షన్స్ పెట్టింది Make My Trip. Make My Trip ద్వారా ఎవరైతే టర్కీలో టూరిజాన్ని బుక్ చేసుకుంటున్నారో వీళ్ళు మన దేశానికి కాస్త వ్యతిరేకం అనే సందేశం వచ్చే విధంగా ఈ ఆప్షన్స్ పెట్టింది. అనేక టూరిస్ట్ సంస్థలు కూడా టర్కీని బ్యాన్ చేయాలనే ఒక నినాదం జరుగుతోంది. గతంలో మాల్దీవ్స్ పైన ఎలాంటి విప్లవం వచ్చిందో ఇప్పుడు టర్కీ టూరిజం పైన అటువంటి విప్లవమే రావాలని కోరుకుంటున్నారు భారతీయులు. అంతేకాదు, టర్కీ నుంచి దిగుమతి చేసుకునే దుస్తులని ఆపేయాలని, పళ్ళని ఆపేయాలని, గృహోపకరణ వస్తువులని ఆపేయాలంటూ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ ప్రచారానికి రోజుకింత గంటలు గడిచే కొద్దీ మద్దతు ఎక్కువగానే కనిపిస్తోంది. టర్కీ భారతదేశానికి నిజంగానే ప్రత్యక్షంగా ద్రోహం చేస్తోంది. ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడిందో, పహల్గాం దాడి తర్వాత టర్కీ ఒక్కసారి కూడా ఆ దాడిని ఖండించిన పాపాన పోలేదు. అంతేకాదు, టర్కీ ఆ పహల్గామ్ దాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు వ్యతిరేకంగా పాకిస్తాన్కి ఆయుధాలను సరఫరా చేసింది. ఆపరేషన్ సింధూర్ జరిగిన మరునాడే టర్కీ ఒక విమానం నిండా డ్రోన్లను, పేలుడు పదార్థాలను, ఎగిరే బాంబులను తీసుకొచ్చి పాకిస్తాన్కి అప్పగించింది. మొదటి నుంచి భారతదేశానికి వ్యతిరేకంగానే ఉంది టర్కీ. కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత టర్కీ ఈ విషయాన్ని ప్రపంచ వేదికలపైన భారత్కు వ్యతిరేకంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేస్తోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తప్పు అంటూ భారత ప్రభుత్వాన్ని నిందించే ప్రయత్నం చేస్తోంది. కశ్మీర్ ఎప్పటికైనా పాకిస్తాన్దే అంటూ ప్రపంచ వేదికలపైన ప్రసంగాలు చేస్తున్నారు టర్కీ అధ్యక్షుడు. టర్కీ మొదటి నుంచి భారత్కి వ్యతిరేకమైనప్పటికీ టర్కీకి భూకంపం వచ్చినప్పుడు రెండు వేల ఇరవై మూడులో భారత ప్రధాని మోదీ సాయం చేశారు. ఆ సాయాన్ని మర్చిపోయి కూడా ఇవాళ టర్కీ భారతదేశానికి ద్రోహం చేస్తోంది. టర్కీతో పాటు భారత్లో అజర్బైజాన్ పైన కూడా వ్యతిరేకంగా వ్యతిరేకత కనిపిస్తుంది. అజర్బైజాన్ కూడా అద్భుతమైన టూరిస్ట్ ఏరియా. అజర్బైజాన్ కూడా టూరిస్టులు ఆగిపోవాలంటూ భారతదేశంలో ఎక్స్ ఖాతాల వేదిక ఎక్స్ వేదికగా ఒక ఉద్యమాన్ని నడిపిస్తున్నారు కొందరు వ్యక్తులు. బైకాట్ టర్కీ పేరుతో, బైకాట్ అజర్బైజాన్ పేరుతో హ్యాష్ ట్యాగ్స్ క్రియేట్ చేసి ట్రెండింగ్ చేస్తున్నారు. అజర్బైజాన్ యుద్ధంలో కూడా టర్కీ అజర్బైజాన్కి మద్దతుగా నిలబడింది. అజర్బైజాన్ అర్మేనియా యుద్ధంలో పాకిస్తాన్ అజర్బైజాన్కి మద్దతుగా నిలబడింది. అజర్బైజాన్ అర్మేనియా యుద్ధంలో అజర్బైజాన్కి టర్కీ ఉచితంగా పేలుడు పదార్థాలు, ఉచితంగా యుద్ధ సామాగ్రిని సరఫరా చేసింది. టర్కీ చేస్తున్న ఈ ద్రోహానికి నిరసనగా దేశవ్యాప్తంగా ప్రజలు ట్విట్టర్లో, సోషల్ మీడియా వేదికలో తమ అభిప్రాయాలు పంచుకుంటున్నారు. సైనికులు సరిహద్దులో ఉండి భారతదేశం కోసం పోరాటం చేస్తుంటే పౌరులుగా టర్కీకి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం మనకుంది అంటూ యువత షేర్ చేస్తున్నారు సోషల్ మీడియాలో తమ అభిప్రాయాల్ని. గతంలో చైనా లద్దాఖ్ విషయంలో చైనా చేసిన తప్పుకు నిరసనగా భారతదేశం యాభై చైనా యాపుల్ని నిషేధించింది. చైనా వస్తువులపైన కూడా గతంలో నిషేధం విధించింది భారత ప్రభుత్వం. చైనా వస్తువుల కొనుగోలును ఆపేశారు భారతీయులు. ఈ దేశం అంటే ప్రేముంటే, ఈ దేశం అంటే ఇష్టముంటే, ఈ దేశం కోసం ప్రాణాలైనా త్యాగం చేయాలనుకుంటే టర్కీని కూడా ఇప్పుడు బ్యాన్ చేయండి అంటూ మరికొందరు సోషల్ మీడియాలో కొన్ని సందేశాలు పంపిస్తున్నారు. ఏది ఏమైనా టర్కీ చేసిన ద్రోహాన్ని దెబ్బతీయాల్సిన అవసరం ఉంది అని మాట్లాడుతున్నారు. టర్కీ కూడా భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలపైన పాకిస్తాన్కు అనుకూలంగా టర్కీ మీడియా కూడా వార్తలు రాస్తుంది. మరి ఇలాంటి టర్కీని మనమేం చేయాలి? బైకాట్ చేయాలా వద్దా? మనకు ద్రోహం చేస్తున్న టర్కీని ఇంకా సమర్థించాలా? మన దగ్గర వ్యాపారం చేసి డబ్బు సంపాదించి పాకిస్తాన్కి ఆర్థిక సాయం చేస్తున్న టర్కీని క్షమించాలా? నిజమైన భారతీయుడిగా మీరు స్పందించండి. టర్కీని ఏం చేయాలో మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద రాయండి. మీ అభిప్రాయాలు సరైనవైతే నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.